ఈ ఏడాది నవరాత్రి ఉత్సవాలు ఎప్పుడు ప్రారంభం కానున్నాయి? ఈసారి కూడా నవరాత్రులు 9 రోజులు కాదు, మరి ఎన్ని రోజులు ఏంటనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాది శారదీయ నవరాత్రి ఉత్సవాలు సెప్టెంబర్ 22వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. శారదీయ నవరాత్రుల్లో దుర్గాదేవిని పూజిస్తారు. ఈ 9 రోజులు దుర్గాదేవిని 9 రూపాల్లో అలంకరించి పూజిస్తారు. ఈ నవరాత్రులను 9 దేవతలకు అంకితం చేస్తారు. ఈ సమయంలో అమ్మవారిని ఆరాధించిన వారికి జీవితంలో అన్ని దుఃఖాలు, బాధలు తొలగిపోతాయని నమ్మకం. అయితే ఈ ఏడాది అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు 9 రోజులు కాకుండా 10 రోజుల పాటు జరగనున్నాయి. అంటే సెప్టెంబర్ 22న ప్రారంభమై అక్టోబర్ 1వ తేదీ వరకు జరగనున్నాయి. మహర్నవమి అక్టోబర్ 1న రానుంది. అక్టోబర్ 2న విజయదశమి. ఆ రోజునే దుర్గాదేవి నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ ఏడాది నవరాత్రి రోజుకు మరో ప్రత్యేకత కూడా ఉంది. ఈ రోజున అరుదైన యాదృచ్ఛికం ఏర్పడనుంది. ఈ ఉత్సవాలను అదనంగా 10 రోజుల పాటు నిర్వహించడానికి కారణంగా సెప్టెంబర్ 24, 25 తేదీల్లో అంటే 2 రోజుల పాటు తృతీయ తిథి ఉండనుంది. ఈ కారణంగానే శారదీయ నవరాత్రుల్లో ఒకరోజు పెరిగింది.